శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించకపోతే దేవతలకు అమృతం దొరికేదే కాదన్న విషయం మీకు తెలుసా? దుర్వాస మహర్షి శాపంతో శక్తిహీనులైన దేవతలు విష్ణువుతో మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణువు సకల ఔషధాలకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని ఉపదేశించారు. దేవతలు అందుకోసం దానవులతో సంధి కుదుర్చుకున్నారు. మందర పర్వతం కవంగా, వాసుకి త్రాడుగా క్షీరసాగర మథనం మొదలైంది. కానీ మందరగిరి బరువుకి మునిగిపోసాగి. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారము ధరించి ఆ కొండను భరిస్తాడు. ముందుగా హాలాహలం ఉద్భవించి దేవతల మొరవిని పరమశివుడు విషాన్ని భక్షించి తన కంఠంలో నిలిపాడు. తరువాత సుర, ఆపై అప్సరసలు, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వచ్చాయి. ఆ తరువాత లక్ష్మీదేవి ఉద్భవించి ఆమె శ్రీ మహావిష్ణువును వరించి చివరికి ధన్వంతరి అమృత కలశాన్ని చేతబట్టుకుని బయటకి వచ్చాడు. విష్ణువే మోహినిగా మారి ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశాడు. మిగిలిన అవతారాల గురించి తెలుసుకోవాలంటే కింద ఉన్న వీడియో పైన క్లిక్ చేయగలరు. జై శ్రీకృష్ణ.